ఉరవకొండ నియోజకవర్గానికి సంబంధించి కూడేరు మండల సర్కిల్ ఇన్స్పెక్టర్ అరాచకాలకు, అక్రమాలకు వ్యతిరేకంగా జిల్లా కేంద్రంలో ప్రదర్శన నిర్వహించి ఎస్పీ గారి ఆఫీస్ ముందు బైఠాయించి ఎస్పీ గారి ఆఫీస్కి ఈరోజు మెమరాండం అందించడం జరిగింది. తక్షణమే చాలా అనాగరికంగా, దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ రాజు పైన కఠిన చర్యలు తీసుకోవాలని, ఆయన్ని సస్పెండ్ చేయాలని చెప్పి కోరుతూ ఈరోజు మెమరాండం కూడా ఇవ్వడం జరిగింది. అనేక అక్రమాలకు పాల్పడుతూ ఉన్నాడు. ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్గా ఉండి ఈరోజు చాలా దిగజారి ప్రవర్తిస్తున్నాడు. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కానీ, లేకపోతే ఎవరైనా సాధారణ మనుషులు కానీ, లేకపోతే ప్రజాప్రతినిధులు కానీ వాళ్ళ ఆఫీస్కి వెళ్తే బండ బూతులు తిట్టి వాళ్ళని అవమానపరిచి మీరు మెట్లెక్కరాదురా నా కొడక అనేటువంటి పద్ధతుల్లో మాట్లాడడం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళపైన అక్రమంగా కేసులు బనాయించి వాళ్ళు తెలుగుదేశం పార్టీలో చేరేటట్టు ఒత్తిడి తెచ్చి వాళ్ళని చేరిన తర్వాత డైరెక్ట్గా తన పోలీస్ స్టేషన్కి వచ్చి కనపడాలని చెప్తా ఉన్నాడు. ఈ మధ్యనే వాళ్ళు పోలీస్ స్టేషన్కి పోయి టీడీపీలో చేరిన తర్వాత కేక్ కట్ చేసి అక్కడున్న సిఐ గారికి కూడా తినిపించడం జరిగింది. కూడేరు మండలంలో పెద్ద ఎత్తున జూదం నడుస్తూ ఉంది. పెద్ద ఎత్తున కల్తీ మద్యం, బెల్ట్ షాపులు ఇవన్నీ కూడా వ్యాపారాలు జరుగుతూ ఉన్నాయి. దాదాపు 10 కోట్ల విలువ చేసే గ్రానైట్ ఎలాంటి అనుమతులు లేకుండా తవ్వడం జరిగింది. వాటన్నిటి గురించి పట్టించుకొని సిఐ ప్రజల సాధారణ సమస్యలపైన వాళ్ళని విసిగించి, వేధించి, వాళ్ళని అవమానించి వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బకొట్టేటట్టు ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఇప్పటికీ 15 నెలలైంది గవర్నమెంట్ వచ్చి. వీటన్నిటినీ ఎప్పటికప్పుడు ఎస్పీ గారి దృష్టికి, వాళ్ళ దృష్టికి కూడా తీసుకోవడం జరిగింది. మరొకసారి ఈసారి రోజు టౌన్లో ర్యాలీ జరిపి ఎస్పీ గారి దృష్టికి తీసుకోవడం జరిగింది. కఠినంగా చర్యలు తీసుకోవాలా, సస్పెండ్ చేయాలని ఆ సిఐని కోరడం జరిగింది.